సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభాభివందనాలు. ఆయన ప్రేమించి ఈ 3వ నెల 20వ తేదీన ఉదయకాలం మందు దేవుడు మనతో మాట్లాడాలని ఆయన అనాదికాల సంకల్పం. ఈ రీతిగా ఆయన లేఖనాలను ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. నిర్గమకాండం 33:14. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతిని కలుగజేసేదను అనగా. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. మీరు ప్రేమించి ఈ రీతిగా ఈ ఉదయకాలమందు మా పితరుడు మోషే, దేవా నా తండ్రి, ఇశ్రాయేలు ప్రజలు ఎంతో తప్పిపోయి దేవుడు రానంటే నీవు నాతో రానిది నేను వెళ్ళనని చెప్పినప్పుడు నేను నీతో వస్తానని చెప్పేంతవరకు దేవుని ఎదుట కనిపెట్టుకొని దేవుని యొద్ద మాట తీసుకొని దేవా బయలుదేరటానికి సిద్ధముగా ఉన్నాడు. నా ప్రభువా, నా ప్రభువా, నా తండ్రి, కాలగతులు మీవయ్యా. ఈ దినమంతయు నడవటకు మా అడుగులు మీ ఆధీనములో ఉన్నాయి. మా పితరులు కనాను దేశములో ప్రవేశించటానికి దేవా మీరు వారి కాలగతులు ఉంటే మా కాలగతులు నీ చేతిలో ఉన్నాయి. మాట్లాడండి. ఆ కాలమునకు అనుగుణంగా మీరు మాట్లాడినారు. ఈ కాలమునకు అర్థం ఉన్నట్టుగా మీరు మాతో మాట్లాడండి. స్తుతిస్తూ యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, దేవుడు తన దయా సంకల్పములో మనలను ఒక ప్రత్యేకమైన వ్యక్తులుగా ఉంచటానికి మన పితరులతో చేసిన వాగ్దానాలు, ప్రార్థనలు, వారి విన్నపములు విని వారు నీతి దేవుని దృష్టికి ఎంతో ఇష్టముగాను ప్రీతికరముగాను ఎంతో ఇలువైనదిగాను తీర్చబడింది గనుక వారితో ప్రమాణం చేసిన దేవుడు తప్పక చేస్తానన్న మాట నెరవేర్చబడాలి గనుక వారిని ఐగుప్తు దేశము నుండి బయలుదేరుతున్న సమయంలో వారు దేవుని నిబంధన మందసమును తీసుకొని రావటానికి 32 అధ్యాయంలో కొండ మీదకి వెళ్ళినప్పుడు వారెంతో తప్పిపోయి ఎంతో దేవుని దృష్టికి అవిధేయులై ఎంతో దేవుని ప్రత్యక్షతను వారు ఎంతో నష్టపోతూ వచ్చినారు చూడక. అందుకనే నిర్గమకాండం 33లో మొదట్లో అంటాడు, మరియు యెహోవా మోషేతో, నీవు ఐగుప్తు దేశంలోని తోడుకొని వచ్చిన ఈ ప్రజలు బయలుదేరి నేను అబ్రహాముతోనూ ఇస్సాకుతోనూ యాకోబుతోనూ ప్రమాణం చేసి నీ సంతానముకు దీన్ని ఇచ్చేదనని చెప్పిన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు లేచిపోవుడి. నేను నీకు ముందుగా దూతను పంపి కనాను దేశములో ఉన్న ఒక దగ్గర దగ్గర 7 జనాంగము కలిగిన ప్రజలను ఎల్లగొడతాను అని చెప్పి వారికి వాగ్దానం చేశాడు. ఈ కాలముందు దేవుడు మనతోనే ఏం మాట్లాడుతున్నాడు? బయలుదేరుచున్నప్పుడు నోటిలో గుంట వస్తున్న ప్రతి అపవిత్రమైన మాటల నుండి, కంటితో చూస్తున్న అనేకమైన పాప తలంపుల నుండి, ఊహల నుండి, అనేకమైన దుష్కార్యములను చూసి చెరుపుకుంటున్న మన జీవితములను పరలోక రాజ్యమును చేర్చటానికి తన ఇల్లంతటిలో మోషే అప్పుడు కాలముందు ఎంత నమ్మకస్తుడుగా ఉన్నాడో, ఈ యాత్రా జీవితంలో యేసుక్రీస్తు వారు కూడా అంతకంటే నమ్మకస్తుడుగా ఉన్నాడు. మోషే వీరందరి కొరకు ప్రార్థన చేసిండో చేయలేదో కానీ దేవుని మాత్రం కొన్ని దినాలలో, కొన్ని లేఖనాలలో మనకు స్పష్టంగా విశదపరచబడినట్టు బతిమలాడుకున్నాడు, ఉగ్రతకు అడ్డుపడినాడు, ఆయనకు మొరపెట్టినాడు. వారిని నిస్సందేహముగా నడిపించాలని ఎంతో ప్రయత్నం చేసినాడు. కానీ సందేహంతోనూ దిగులుతోనూ నిట్టూర్పుతోనూ నిరాశతోనే వారి జీవితం అరణ్యంలో రాలిపోవటానికి కారణమైంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో మనం స్పష్టంగా చూస్తే అక్కడ ఎవరి వలన ఇలాగ జరిగినది, ఎవరి వలన ఇంత నష్టపోయినాము, ఎవరు నశించిపోయిరి అని చెప్పి హెబ్రీయులకు రాసిన పత్రికలో స్పష్టంగా మనకు అర్థమైద్ది. ప్రియమైన వారులారా, దేవుని కోపాగ్ని ఎవరి మీదకొచ్చింది? అవిధేయులైన వారి మీదకే కదా, దేవుని మీద తిరుగుబాటు చేసిన వారి మీదనే కదా.
ఎవరి మీద ఆయన కోపపడెను? ఎవరి మీద కోపపడెను? ఎవరు వారి కఠిన హృదయులైరి అనని ఈ సంగతులలో బహు స్పష్టంగా హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో మనకు తెలియజేయబడినది. విశ్రాంతిని ఇయ్యటానికే ఆయన బయలుదేరినాడు. విశ్రాంతి అనగా ప్రశాంతత కలిగిన జీవితం. కొత్త నిబంధన కొత్తలకే విశ్రాంతి ఎక్కడ లేక ఆ విశ్రాంతి స్థలమునిస్తానని ఐగుప్తు నుంచి చెప్పిన దేవుడే ఒక విశ్రాంతి దినము, విశ్రాంతినిస్తానన్న దేవుడు ఒక విశ్రాంతి దినముగా మారుస్తూ వచ్చినాడు. విశ్రాంతి దినముగా మారుస్తూ వచ్చిన దేవుడే కొత్త నిబంధనకు వస్తే అలాగే ఒక విశ్రాంతి అనే స్థలాన్ని రూపిస్తూ వచ్చినాడు. ఈ విశ్రాంతి దినము, ఈ విశ్రాంతి పొందాల్సిన మానవుడు విశ్రాంతి స్థలమును పోగొట్టుకున్నాడు, దినాన్ని పోగొట్టుకున్నాడు, ఆఖరకు వెళ్ళవలసిన స్థలాన్ని పోగొట్టుకుంటున్నాడు. అందుకనే ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకమునకు వచ్చినాడు. ఈ విశ్రాంతిని ఎట్టు మాత్రము నా బిడ్డలు పోగొట్టుకోకూడదు, వారు నష్టపోకూడదు. వారు ఎంత మాత్రము వారి ఆలోచన ప్రవర్తనను బట్టి ఈ మార్గాన్ని తప్పిపోకూడదని ప్రతి ఆలోచన పైన మనకు జయాన్ని ఇస్తున్నాడు. అందుకనే తిమోతిలకు రాసిన పత్రికలో ఆయన స్పష్టంగా చెబుతాడు, ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మనే ఇస్తున్నాడు కానీ పిరికితనము కలిగిన ఆత్మనివ్వనంటున్నాడు. ఎందుకో తెలుసా? మార్గములో మనము యాడ గోలు తప్పిపోయి జీవిస్తావో, యాడ గోలు మరిసిపోయి జీవిస్తామో అనని దేవుడు పదే పదే తన పరిశుద్ధాత్మ యొక్క కృపను మనపైన ఆవరిస్తూ గురి యొద్దకే పరుగెత్తేలాగా ఆ మహావిశ్రాంతిలో నిన్ను నన్ను ప్రవేశించటానికి తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మన నిమిత్తమై దినదినం దినదినం పాటు పడుతున్నాడు. మనమైతే ఆ మార్గాన్ని చెరుపు అపవాది యొక్క క్రియలు తలంపులలో, ఊహలలో, చేతలలో, నడకలలో అంతయు చెడగొట్టుకుంటున్నాం. ఇశ్రాయేలు వలె అరణ్యంలో రాలిపోయినారు. జాగ్రత్త సుమి. ఈ దినవంతటికి అవిధేయుడు కాకుండా ఉండటానికే దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. కాలం చాలా సంకుచితమైనది, జాగ్రత్త సుమి. అపవాది నీ కిరీటమును, నీ విశ్వాసమును, నీ నిరీక్షణను అపహరింపకుండానట్టు చూసుకో. ఇశ్రాయేలు అరణ్యంలో రాలిపోయినాడు. నీ విశ్వాసివై ఉండి లోకములో ప్రత్యేకమైన జీవితం జీవించి విశ్రాంతిలో ప్రవేశించాలని కానీ అర్ధాంతంగా మధ్యలో రాలిపోవాలనేది కాదు. నీ పరుగు అర్ధాంతంగా అవిశ్వాసుల లిస్టులో చేరాలన్నది కాదు. నీవు నేను ఎంతో ప్రత్యేకింపబడిన వారం దేవుడికి. ఈ సంగతి మర్చిపోకూడదు. అందుకనే దేవుడు ఆయన విశ్రాంతి స్థలమును ఇశ్రాయేలు ప్రజలకు చూపించినాడు. ఎంత గొప్ప విషయం అంటే ఆడ మనం చదివితే ఆయన ఏమంటాడంటే, నీవు మొదటి అధ్యాయంలో అంటాడు, అందువలన అంటాడు, నిర్గమకాండములో వారిని నీవు తోలుకొని పోమంటాడు. ఎందుకు వారిని నీవు తోలుకొని పో అని అంటాడు? మోషేకి అప్పటికే విశ్రాంతి దినమునకు అనగా విశ్రాంతి స్థలమునకు వెళ్ళవలసిన ఉన్నది. మార్గములో ఆయన అసలైన విశ్రాంతి స్థలమునకు వెళ్తాడని అనుకున్నారా? లేదు. లేదు మోషే, నువ్వు మధ్యలో ఆగిపోతావని ఎక్కడ గుడారములో కానీ దేవుని ప్రత్యక్షమైనప్పుడు కానీ ముఖాముఖిగా మాట్లాడుతున్నప్పుడు కానీ లేదు. ప్రేమైన వారులారా, ఒక్క మాట మోషేని విశ్రాంతి స్థలములోనికి అనగా కనాను పాలు తేనెలు ప్రవేశించే స్థలములోనికి వెళ్ళలేకపోయినది. దేవుని ప్రత్యక్షతలో అసలు ఊహల్లో లేని వ్యక్తులు వెళ్ళినారు. కాలేబు, నూనె కుమారుడైన యెహోషువ. ప్రేమైన వారులారా, అందుకనే ఎవరిని తీసివేయాల్సిన అవసరం లేదు. ఎన్నిక లేని వారే రేపు నీకంటే నాకంటే ముందుగా ఆయన రాజ్యంలో ఉంటారు. ప్రేమైన వారులారా, మర్చిపోకండి, దేవుడు చాలా గొప్పవాడు. ఎక్కిరింపబడం, ఆయన ఎక్కిరింపబడడు, నువ్వు నేను ఎక్కిరింపబడతాం. జాగ్రత్త. మానవుడు తలచినదే జరుగుద్ది అనుకుంటాడు, కానీ మనం తలచినది ఏదీ జరగదు. ఆయన తలిచిందే జరుగుద్ది, ఆయన చెప్పినదే సమస్తం జరుగుద్ది. దానికోసం గాలిని, నీరుని, నిప్పుని, సముద్రమును, వాయువులను ఆయనకి ఖడ్గాలుగాను ఆయనకు ఆయుధములుగాను నేటి వరకు ఆయన ఉంచుకుంటూ వచ్చినాడు. ప్రేమైన వారులారా, జ్ఞాపకం చేసుకోండి. ఈ శ్రాంతిలో పొందటానికి నిన్ను నన్ను ఈరోజు ప్రత్యేకించినాడు. ఈ ప్రత్యేకతమైన జీవితం జీవించటానికి నీకు నాకు ఈ దినమంతటికి ప్రభు సహాయము చేయునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. మీరు ప్రేమించి కనికరించి దేవా, మీరు నా తరం మా పితరులైన వారిని విశ్రాంతి స్థలంలోకి నడిపించాలనుకున్నారు.
విశ్రాంతి దినం అనగా దేవుని సన్నిధిలో కనబడాలని ఒక నియమాన్ని తీసుకొచ్చారు. అది తప్పిపోయినారు. దేవ విశ్రాంతి స్థలములకు తప్పిపోయినారు, విశ్రాంతి దినము తప్పిపోయినారు. ఇట్టగాదని నా తండ్రి దయగలిగిన దేవా, విశ్రాంతి దినము ప్రత్యేకింపబడినదిగా ఉండాలనుకున్నారు, అది తప్పిపోయినారు. విశ్రాంతి స్థలములో ప్రవేశించటానికే నీవు దిగి వచ్చావు. ఆ విశ్రాంతి దినం పరలోకం ఒకటి ఉంది, దానిలో ప్రవేశించాలని ప్రతి క్రైస్తవుడికి నిరీక్షణిస్తున్నావు. మాకు కూడా ఇచ్చావు. మార్గం తప్పి ఇశ్రాయేలు వలె నశించిపోకుండా మేము తిన్నగాడికి చేరునట్టు మా కొరకు విజ్ఞాపన చేయు దేవా తండ్రి ప్రభువా కృపనివ్వండి. ఈ దినమంతయు మేము ఇశ్రాయేలు వలె గుడ్డ కొరకు, తిండి కొరకు, దేవా దేని కొరకు పాపములో పడి నీ దృష్టికి అవిధేయులు కాక మాకు సహాయం చేయమని వేడుకుంటూ మా రక్షకుడు యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.